హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు రెసిపీ వచ్చేసి వడియాలన్నమాట. సమ్మర్ వచ్చేసింది కాబట్టి వడియాలు పెట్టేసి అయితే స్టోర్ చేసుకుంటాము. నాకు మామూలుగా పొడి బియ్యం పిండితోటి, అలాగే ఉప్మా రవ్వతోటి, సగ్గు బియ్యంతో ఇలా వడియాలు అయితే తెలుసు, చేశాను కూడాను. ఇలా ఫస్ట్ టైం ట్రై చేయడం, ఆవిరికి ఉడికిచ్చి, ఎండ లేకపోయినా, ఎండ అంటే కొంతమందికి ఎండ ఉండదు కదా, మామూలుగా ఇంట్లోనే ఉంటుంది, ఇట్లా ఎండ బయట తగలదు కాబట్టి అలాంటి వాళ్ళు గాలికి కూడా ఆరబెట్టి చేసుకోవచ్చు అంట. ఈ రెసిపీ అయితే ఇంకా మా చెల్లి చెప్పింది ఈజీగా ఉంటుందని. నేనైతే కుక్కర్లో వేసాను, చిన్నగా ఉంటుందని. బియ్యం నానబెట్టుకోవాలి, రేషన్ బియ్యం నానబెట్టేసి అంట బాగా వాష్ చేసుకొని నీళ్ళు పోసేసి ఒక 4 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అలా నానిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని దోశ పిండిలాగా మెత్తగా పట్టుకోవాలి. అలా చేస్తే కొంచెం బరకగా ఏమన్నా వస్తుందని డౌట్ అనుకుంటే జల్లుల్లో వేసుకొని మళ్ళీ కొంచెం అది జల్లించేసుకోవాలంటే ఆ పిండి కొంచెం తడిగా ఉంటుంది కదా, మెత్తదంతా కిందికి వచ్చేస్తుంది. కొంచెం పలుకున్నది మళ్ళీ మిక్సీలో వేసుకొని రుబ్బుకోవచ్చు. నేనైతే కొంచెమే చేశాను, అసలు నాకు ఐడియా లేదు, ఇది ట్రై చేద్దామని చేశాను. ఒక్కటే గ్లాస్ వేసాను, చిన్న గ్లాస్ తోటి. బియ్యం చూసారు కదా ముందు అవన్నమాట. ఒకసారి వేసిన తర్వాత ఇంకొకసారేమో కొంచెం చిక్కగా పట్టాను, ఒకసారి కొంచెం పలచగా పట్టాను. అంతా కలిపి మిక్స్ చేశాను. దీంట్లో పెద్దగా ఏం వేయలేదు. మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి, కారం, అల్లం ఇవన్నీ, ఉప్పు దంచేసి నీళ్ళు బాగా పోసేసి దాంట్లో వేసి అలా కూడా వేసుకోవచ్చు అంట. నేను వేయలేదు, కొంచెమే కదా అదంతా ఎందుకని, కుదురుతాయో లేదో నాకు అసలు తెలీదు. మామూలుగా ఇలా ఎప్పుడు ట్రై చేయలేదు కాబట్టి కొంచెం క్వాంటిటీతోనే చేశాను. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మిక్స్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసి పలచగా చేసుకోవాలి. ఇది ఒక ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే క్లాత్ పైన అయినా వేసుకోవచ్చు అంట ఇడ్లీ లాగుంటే. నేను ఇడ్లీ ప్లేట్కి రాసి పెట్టాను, మళ్ళీ ఎక్కువగా ఎందుకు అనేసి గిన్నెలు అసలు వస్తాయి రావని నాకు నమ్మకం లేదు కాబట్టి కొంచెమే యాడ్ చేశాను. ఇలా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత వేసిన ప్రతిసారి మిక్స్ చేసుకుంటూనే వేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్స్కి ఏమో నూనె, అంటే నూనె కానీ నెయ్యి కానీ లేదంటే వాటరు. నేనైతే ఉట్టిగానే వాటర్ వేసాను. వాటర్ వేసినా వస్తాయి అన్నది, అసలు ట్రై చేస్తున్నాం కదా ఎలా వస్తుంది అనేసి వాటర్ అయితే వేసి ఒకసారి ఇలా రౌండ్గా తిప్పేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ బాయిల్ అవుతుంటే ప్లేట్ దాంట్లో పెట్టి రెగ్యులర్గా ఇడ్లీ ఉడికించుకున్నట్టు ఉడికించుకోవాలి. వెంటనే ఉడికిపోయాయి అసలు. మనం ఇలా పెట్టి ఇంకొక ప్లేట్లో పెట్టేసరికి మనకి ఇలా ఆవిరిలాగా అయిపోయి, ఆవిరి కుడికాయి కదా, ఇలా అయిపోయింది. చాకుతోటి తీసేసుకోవాలి, లేదా స్పూన్తో కానీ తీసుకుంటే వచ్చినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టి ఫ్యాన్ గాలికి పెట్టేశాను. ఫైనల్గా అయితే మీరు ముందు చూసారు కదా, ఒక బిట్ యాడ్ చేశాను వడియాలు. అస్సలు నూనె అనేది పీల్చలేదు కొంచెం కూడాను. అంటే సేమ్ మనం రెగ్యులర్గా పెట్టుకునే కూడా అట్లే ఉంటాయి. ఇవేమో పెద్ద ప్లేట్లో వేసాను, లాస్ట్ కొంచెం మిగిలింది, ఇంకా కొంచెం కొంచెం ఏం వేస్తాలనేసి పెద్ద ప్లేట్లో వేసి ఇడ్లీ స్టాండ్లోనే పెట్టాను. బాక్స్ మూతలు అవి ఉంటాయి కదా మనకి స్టీల్ డబ్బాలు, వాటిలలో వేసాను. ఇవేమో ఇరగ్గొట్టేశాడు మా కృపను, మేమిద్దరం తీసుకురావడానికి వెళ్తే. పెద్దవేమో కొంచెం వాడు తుంపేశాడు అనమాట. ఈ చిన్నవేమో చూడండి ఎలా వచ్చాయమన్నా, ఏదో ప్రమిదలాగా వచ్చాయి ఇడ్లీ ప్లేట్లో వేస్తే.
నిజంగానే బాగా వచ్చాయి. నేను అసలు అనుకోలేదు, అందుకే కొంచెమే పోసేసి నానబెట్టేసి చేశాను. పెద్ద ఖర్చు కూడా ఏం లేదు, కాకపోతే కొంచెం టైం తీసుకోవాలి. అవేమో నీళ్ళలో నాకు తెలిసిన ప్రాసెస్ ఏమో పొడి బియ్యం పిండి ఒక గ్లాసుకి 3-4 గ్లాసులు నీళ్లు పెట్టేసుకొని రవ్వ కానీ బియ్యం కానీ దాంట్లోనే ఉప్పు, పచ్చిమిర్చి, కారం, అలాగే కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసుకొని వాటర్లో వేసేసి బాయిల్ చేసే వాటర్లో వేసుకొని పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. జారుడుగా కొంచెం జిగురుగా ఉండేలాగా చేసుకోవాలి. సగ్గు బియ్యం అయినా సరే, బియ్య పిండి అయినా, ఉప్మా రవ్వ అయినా. ఆ తర్వాత మనం బయట క్లాత్ వేసేసి ఒకసారి నీళ్లు జల్లేసి దానిపైన గరిటెతోటి పెట్టుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టేసుకుని ఒక 2-3 డేస్ ఎండకు పెట్టుకున్న తర్వాత ఇంకా డబ్బాలో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు నెక్స్ట్ ఇంకా మనకి సమ్మర్ తర్వాత వర్షాకాలం వస్తుంది కాబట్టి వడియాలు అలా వేంపుకొని తింటే బాగుంటుంది. రసం, పప్పు, చారు వీటిలోకి అలా చేసి పెట్టుకోవడం తెలుసు, కానీ ఇలా చేయలేదు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవైతే మేము కొంచెం కొంచెం ఎరగొట్టేసాం తీసేటప్పుడు, బాగా వచ్చాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇంకా ట్రై చేసుకోవచ్చు. ఎండ తగలని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫ్యాన్ గాలికి కూడా, కాకపోతే ఒక
టేస్ట్ చేయండి నేను చేసిన వడియాలు.
వడియాలి
గట్టిగా లాగు, ఆయిల్ అస్సలు పీల్చలే. కాకపోతే కొన్నే చేసిన, ఎట్లా వస్తాయా లేదా ట్రైలు వస్తే ఇంకా ఇది సమ్మర్ కాబట్టి హైదరాబాద్ వెళ్ళేసరికి మొత్తం వడియాలు డబ్బా నిండా పెట్టుకొని వెళ్ళొచ్చు.
వాడు బద్దలు కొడతాడు తిని.
ఇదేంటి డోరు, ఇదేంటి
బాగున్నాయి.
పెట్టచ్చా? చాలా అప్పడాలు కొనక రాకుండా చిప్స్ బయట నుంచి, ఇదంతా ఖాళీ ప్లేస్.
ఇంకో అదే మొత్తం కుక్క తీసి మరి
వాటి అటు తిన్నాను రావట్లే, కొంచెం కొంచెం తీసి.
కొంతమందికి ఇచ్చాను అనమాట. ఇట్నే తింటారు.
అమ్మ అట్నే తింటది, మొత్తం తీసి పారేసి చేత్తో పట్టుకుని తింటది.
కానీ ఇరిగిందనుకో మోత కింద పడిపోతుంది. వీడు ఊపిరికి బాగున్నాయి. బాగున్నాయా?
జస్ట్ ట్రై చేసా ఒక చిన్న గ్లాస్ తోటి, బాగా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ సమ్మర్ బాగా బాగా మండే ఎండలు కాబట్టి ఒక 1 kg అంటే ఒక 2-3 డేస్ పడుతుంది మనకి. ఇది ఫ్యాన్ గాలికి కూడా ఆరబెట్టుకోవచ్చు. నేను ఒకరోజు ఫ్యాన్ గాలి పెట్టాను, ఒకరోజు ఎండ ఉంది కాబట్టి ఎండకు పెట్టాను. ఫ్యాన్ గాలికి అయితే కనుక 2-3 రోజులు అట్లే ఫ్యాన్ కింద ఉంచేసేయండి, ఈజీగా ఎండిపోతాయి.
పప్పులోను సాంబార్లోను రసంలో ఇట్లాంటి అట్లా చేయడం బాగున్నాయి ఇంకా.
రసం, పచ్చి పులుసు. యాక్చువల్ మా ఇంట్లో ఎప్పుడు ఉంటాయి చిప్స్, గొట్టాలు, అప్పడాలు తీసుకొస్తూనే ఉంటాం సరుకులు తెచ్చినప్పుడు. చాలా మంది పెడతారు ఇంట్లో రవ్వతో, బియ్యం పిండితో. నేను బియ్యం నానబెట్టి రుబ్బి చేశాను. పూర్తి వీడియో అయితే చూడండి, బాగున్నాయి.
Thank you.